శుక్రుడు బలంగా ఉన్నప్పుడు జీవితం ఆనందభరితంగా కూడా ఉంటుందనేది కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు అనమాట. అంటే ఏదైనా లగ్జరీ లైఫ్ని మనం లీడ్ చేయాలి అంటే మంచి బట్టలు కావచ్చు, మంచి లగ్జరీ ఐటమ్స్ని కావచ్చు, మంచి లగ్జరీ హౌస్ కావచ్చు. సో ఇలాంటి లేడీస్ అయితే వారి యొక్క పర్ఫ్యూమ్స్ కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, మంచి మంచి అంటే ఏమంటారు ట్రావెల్స్ చేయడం, మంచి మంచి ఆకర్షణీయమైన సౌందర్యమైన ప్రదేశాలను విజిట్ చేయడం అనేది ఇది కూడా వీటికి కూడా శుక్రుడి మీదని ఆధారపడి ఉంటుంది. చివరిగా శని. సో శని యొక్క నాయకత్వం అందరికి తెలిసినదే, శని జస్టిస్. సో నాయకత్వం కర్మ సత్యం మీద ఆధారపడి ఉంటాడు. సో కాబట్టి శనిని చూసి చాలా మంది భయపడతారు. సో శనిని చూసి భయపడాల్సిన అవసరం లేదని నేను ఎన్నో సందర్భాలు చెప్పాను. ఎందుకంటే is the strict judge అన్నమాట. అంటే ఒక ట్రైనీ ఏ విధంగా ఉంటాడు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒక ట్రైనీ కావచ్చు, మిలిటరీ డిపార్ట్మెంట్లో ఒక ట్రైనీ.